ప్రైజ్ లాడండి. చిన్న సాక్ష్యమే కానీ మనము మన జీవితాల్లో మనం క్రైస్తవ బిడ్డలము, మనము ఈ లోకంలో ప్రత్యేకించబడి ఉన్నాం. మన జీవితాల్లో ఏ జరిగినా కూడా దేవుని మహిమపరిచే విధంగా సాక్ష్యం చెప్పాలి కదా. అయితే పోయిన ఆదివారం నేను ఇక్కడ లేను, హైదరాబాద్లో ఉన్నాను. అయితే ఏం జరిగింది, అక్కడ ఉన్నా కూడా నేను ఇంట్లో కూర్చోలేదు, పిల్లల్ని తీసుకొని అక్కడ చర్చికి మందిరానికి వెళ్ళాను. అయితే అంతకుముందు శనివారం నేను ఉపవాస ప్రార్థనకు వచ్చాను. ప్రార్థన అయిన తర్వాత సాయంత్రం ఇక్కడ మంచిర్యాలలో హాస్పిటల్కి వెళ్ళాను. నాకు ఇక్కడ కొంచెం చిన్న చెస్ట్ దగ్గర చిన్న గడ్డలాగా వచ్చింది. అది గైనకాలజిస్ట్ దగ్గర చూయించాను. ఆమె చూసి ఒక నెల రోజులు మందులు ఇచ్చింది, తగ్గలేదు. అయితే ఇదేమన్నా క్యాన్సర్ సంబంధించిందేమో అని హైదరాబాద్ వెళ్ళాలన్నది. మేము సడన్గా ఆదివారం, నేను అదే ఆదివారం ఇక్కడికి మందిరానికి వచ్చాను. ప్రేయర్ చేసుకొని వెళ్ళిన తర్వాత ఇప్పుడే వెళ్ళాలమ్మా, నువ్వు వెళ్ళాలి సడన్గా అంటే మేము అయ్యో డబ్బులు కూడా లేవు మేడం, ఎట్లా వెళ్తాం అసలు, మేము ఏం అనుకోలేదంటే కూడా వెళ్ళాలి, నేను సోమవారం రేపు డాక్టర్ డాక్టర్తో కూడా మాట్లాడింది, యశోద హాస్పిటల్కే వెళ్ళాలని నా ముందే డాక్టర్కు సంపూర్ణ అనే పేషెంట్ని పంపిస్తున్నా చూడండి సార్ అని మాట్లాడింది. అసలు నేను మస్తు భయపడ్డాను, చాలా భయం వేసింది అసలు ఇంత సడన్గా పంపిస్తే నిజంగా ఏమన్నా జరిగిందో ఏమోనని. పిల్లలు అందరూ, మా చుట్టాలు, మా అమ్మ వాళ్ళు, తమ్ముళ్ళు అందరూ చాలా భయపడ్డారు, అసలు ఈ క్యాన్సర్ టెస్ట్ ఏంది, ఇలా ఏంది అని. అక్కడికి వెళ్ళిన తర్వాత సోమవారము మంగళవారం వెళ్ళాను. మళ్ళీ బుధవారం నాకు బయాప్సీ చేశారు. ఆ వారంలో బుధవారం బయాప్సీ చేసి వారంలోకి నీకు టెస్ట్ వస్తుందమ్మా అని చెప్పారు. ఆ వారంలో శుక్రవారం నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను. ప్రతి శుక్రవారం ఉపవాసం ఉంటాను. అప్పుడు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటుండగా మెసేజ్ వచ్చింది హాస్పిటల్ నుండి. మా కోడలు తీసుకొని చాలా సంతోషంగా, అత్తమ్మ నాన్ క్యాన్సర్ అని వచ్చింది, నువ్వు అసలు ఏం భయపడద్దు, దేవుడు మహిమపరచుండని చాలా సంతోషంగా పిల్లలు మా చుట్టాలు అందరం ఎంతో సంతోషంగా మస్తు నేనైతే చాలా ఏడ్చాను. దేవుడు నాకు ఇంత మంచి ఆరోగ్యం ఇచ్చి మంచి దేవుని మహిమపరిచే విధమైన సాక్ష్యం నా జీవితంలో జరిగించాడని నేను ఎంతో సంతోషపడ్డాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రతి విషయం కూడా మనము దేవుని మహిమపరిచే విధంగా జరుగుతున్నాయి అన్ని సాక్ష్యం చెప్పాలి. కానీ మేము చాలా భయపడ్డ విషయాన్ని దేవుడు ఒక వారం అన్న విషయాన్ని కూడా ఒక రెండు రోజుల తర్వాతనే నాకు మెసేజ్ వచ్చి మేము ఎంత టెన్షన్ పడుతున్నాం ఆ టెన్షన్ తీసివేసి మాకు అందరికీ సంతోషం ఇచ్చిన ఆ దేవుని మహిమపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుని దీవించుగాక. మన సంఘ బిడ్డలు, పాస్టర్ గారు అందరూ ప్రతిదినం మనం అందరము ఒకరి కుటుంబం కోసం ఒకరం ప్రార్థించుకుంటున్నాం. దానివల్ల కూడా మన కుటుంబాల్లో సంఘంలో ఎన్నో కార్యాలు జరుగుతున్నాయని నేను అందరి ప్రైజుల వందనాలు చెప్పుకుంటున్నాను.